కాంగ్రెస్ కొవ్వూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా అరిగెల అరుణకుమారి శుక్రవారం నామినేషన్ దాఖలు చేశారు. రాజమండ్రి రాజమహేంద్రవరం ఎంపీ కాంగ్రెస్ రాజమహేంద్రవరం ఎంపీ అభ్యర్థి గిడుగు రుద్రరాజు ఆధ్వర్యంలో రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. పిసిసి డెలిగేట్ గెడ్డం సాయిబాబా, కొవ్వూరు టౌన్ ప్రెసిడెంట్ గంధం బాపూజీ, మాకా నాగాంజనేయులు, పాలకుర్తి ప్రభాకర్ చౌదరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అరుణ్ కుమారి, గిడుగు రుద్రరాజు మాట్లాడుతూ కాంగ్రెస్ ఎన్నికల హామీ కరపత్రాన్ని ఇంటింటికి అందజేస్తామన్నారు. ర్యాలీని విజయవంతం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు సిపిఎం, సిపిఐ, ఆమ్ ఆద్మీ పార్టీ అందరికీ కృతజ్ఞతలు తెలిపారు.